నువ్వే చెప్పనా, నీకు సర్ప్రైజ్ ఉంది.
అరే ఏంది భయ్ గీడికి తీసుకొచ్చినావు? ఏం సర్ప్రైజ్?
సర్ప్రైజ్ సర్ప్రైజ్
సర్ప్రైజ్ ఏం సర్ప్రైజ్ భయ? వేములవాడ నుంచి వెళ్ళి సర్ప్రైజ్ అంటున్నావు, సిరిసిల్ల దాటినావు చెప్పలేవు, ఆ సిద్దిపేట దాటినావు చెప్పలేవు, హుస్నాబాద్కి వచ్చి ఇంకే సర్ప్రైజ్.
అరే HUSNABAD లో కూడా సర్ప్రైజ్ అని చెప్పినా ఒకటి ఎవరు ఎవరు
అన్న బాగున్నారా అన్న? ఇప్పుడే వస్తున్నారా?
ఓ అక్క హాయ్,
ఇప్పుడే వస్తున్నాం కోమల, బాగున్నారా?
మీరేనా?
బాగున్నావు?
బాగున్నా అన్న, మీరు బాగున్నారా?
సారంగ కోమలక్క కదా?
ఏమనే ఓ డియర్.
అవునవును,
ఓ మీ సాంగ్స్ వింటాం, చాలా బాగుంటాయి అక్క, మంచి మట్టి మాణిక్యం.
thanks అన్న, thanks.
సో నీకు సర్ప్రైజ్ అన్నా కదా, ఇవాళ కోమల వాళ్ళ ఛానల్లోనే మనం సాంగ్ చేయబోతున్నాం, దాంట్లో నువ్వే hero.
అచ్చా, Oh thank you thank you. Me song చేస్తుందంటే ఇలా చాలా ఆనందంగా ఉంది.
నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
మేము చాలా సాంగ్స్ విన్నాము.
సో ఏ పాట కోమల ఇప్పుడు నేను ఏ సాంగ్ చేస్తున్నా మనం?
కలిగినోరింటికి నన్నిచ్చినావా.
సో నిజంగా ఒక కన్న తల్లి తన కూతుర్ని గారాబంగా మెచ్చుకుంటది.
ఓహో లేదు చూడు డియర్, ఆ పదం చూసినా కలిగిన వాళ్ళ ఇంటికి నన్ను ఇచ్చిన
చూసినావా? నిజంగా ఆ పదం ఎంత బాగుందో పాట కూడా ఎంత బాగుంది. సో ఇలా ఈ ఇంత అద్భుతమైన పాట డైరెక్షన్ చేయడం కూడా నాకు,
కలిగిన వాళ్ళు అంటే తెలుసా అన్న నీకు?
ఉన్నోళ్ళుగా.
ఆ శ్రీమంతులు.
సో ఇంత మంచి పాట డైరెక్షన్ చేయడం కూడా నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది కోమల.
అచ్చా, ఈ నేను శ్రీమంతుని
చాలా
అవునవును, నా వల్ల నువ్వు
నేనా?
ఉన్నవాళ్ళు ఆ మీరు ఉన్నవాళ్ళు ఒక తల్లి తన కూతుర్ని చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచుకుంటుంది.
శ్రీమంతుని అయినావు.
పెంచుకొని ఆ కూతుర్ని ఒక అయ్యవారి చేతిలో పెట్టినప్పుడు వాళ్ళు కొంచెం చుక్కలు చూపిస్తారు పాపం. అప్పటి వరకు కష్టపడి తెలియని ఆ అమ్మాయి అనేక అవస్థలు పడుతూ ఉంటుంది. ఒకనాడు బిడ్డను చూద్దామని తల్లి పోయినప్పుడు కన్నీటి కడలో ఈదుతున్న ఆ బిడ్డను చూసి తల్లి తలనిల్తుంది. సో ఏంది బిడ్డ ఇట్లా అయింది అంటే, నన్ను ఇట్లా చూసినా కానీ పైసలు చూసినా కానీ ధనం ఉన్నవానికి ఇచ్చినావు కదా అని చెప్పేసి ఆ కూతురు ఆ తల్లితో అంటది. అప్పుడు కొన్ని రోజులు నాలుగు రోజులు కొంచెం మనశ్శాంతి కోసం అవగారింటికి పట్టుకొచ్చుకుంటారు. అవగారింటి కాడ మంచిగా నలుగురు చేస్తుంది. ఒక వారం రోజుల తర్వాత మళ్ళీ ఆనందంగా బిడ్డను అత్తగారింటికి పంపించేస్తారు. ఇది మన పాట కాన్సెప్ట్.
అచ్చా అచ్చా, ఆల్రెడీ చాలా మంది ఇళ్ళలో జరుగుతుంది ఇట్లా.
జరిగే జరిగేదే
ఉన్న వాళ్ళకి ఇస్తే మంచిగా ఉంటారు అని ఇచ్చిన వాళ్ళు కొంతమంది బాధపడ్డ వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు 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 ఈ పాట.
అందరు కాకుండా కొందరు ఉన్నారు. వాళ్ళ జీవితాల మీదకి వచ్చిందే ఈ కాడ చాలా.
అవును సరే చేద్దాం. ఓకేనా కోమల, చేద్దాం. Ready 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 bye bye రండి. సరే.